hr vasthu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న డాక్టర్ కుంచాల హనుమంతరావు గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే.
hr vasthu YouTube channel అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేసుకోండి. మీరు ఒక వీడియో చూసినప్పుడు మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా సరే మీరు మాకు కామెంట్ చేయండి. ఎలాంటి కామెంట్స్ వచ్చినా, ఏ డౌట్స్ వచ్చినా సరే మీకు ఆ విషయాన్ని మేము కామెంట్ ద్వారా తెలియజేస్తాం. పూజ గది నిర్మాణం ఎలా చేయాలి అనే ఉద్దేశం ముందు చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, గురువు గారు మా ఇంట్లో పూజ గదిని ఏ దిక్కున ఎలా నిర్మాణం చేయాలి, ఈస్ట్ ఫేసింగ్ పెట్టి వెస్ట్లో చేయాలా, లేకపోతే వెస్ట్ ఫేసింగ్ పెట్టి ఈస్ట్లో చేయాలా, ఈస్ట్ గోడ చేయాలా ఉద్దేశంతో అడుగుతున్నారు. చాలామంది చాలా రకరకాలుగా అడుగుతున్నారు. ఇటు బెంగళూరు నుంచి, ఇటు తిరుపతి నుంచి, ఇటు తెలంగాణ నుంచి, ఇటు ఆంధ్ర నుంచి, అటు చెన్నై నుంచి అడుగుతున్నారు. మీ అందరికీ ఒక విషయాన్ని మీకు క్లుప్తంగా తెలియచేయాలి. ఎందుకంటే పూజ గది నిర్మాణ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఫస్ట్ మనం ఏంటంటే, ఆంధ్ర వాళ్ళు అయితే ఏం చేయాలంటే, ఆంధ్ర అంటే ఆంధ్రాలో కొంత పార్ట్ వరకు, అంటే తెలంగాణ అది అక్కడ తిరుపతి నుంచి ఇటు ఉత్తరాంధ్ర, ఇటు విజయవాడ వరకు పార్ట్ వరకు ఏంటంటే పూజ గదిని తూర్పు గోడకి ఆనుకొని కడతారు. అది ఎక్కడ కట్టాలి ఏంటంటే, తూర్పు ఈశాన్యంలో సింహద్వారం వస్తుంది కనుక సింహద్వారం తప్పించుకొని మన తూర్పు ఆగ్నేయంలో కిచెన్ వస్తుంది కనుక ఈ కిచెన్కి తూర్పు ఆగ్నేయకి ఈశాన్యకి మధ్యలో కనుక కడితే మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది, వాస్తుపరంగా బాగుంటుంది. అలాగే తెలంగాణ వాళ్ళు కూడా అదే రకంగా కడుతూ చాలా దగ్గర చూస్తున్నాం మనం. అదేవిధంగా మీకు ఇటు తిరుపతి నుంచి అటు చెన్నై వరకు, అటు బెంగళూరు వరకు ఏం చేస్తారంటే వెస్ట్ గోడకి పూజ గదిని నిర్మాణం చేస్తారు. వెస్ట్ వాయువులో పూజ గది నిర్మాణం జరుగుతుంది. ఈ పూజ గది నిర్మాణం జరిగినప్పుడు తూర్పు గోడకి కట్టినా పర్వాలేదు, వెస్ట్ గోడకి వెస్ట్ వాయువులో కట్టినా ఇబ్బంది లేదు. దానికి పెద్ద వాస్తుపరంగా చూడాల్సిన అవసరం కూడా లేదు. చాలామంది ఏం చేస్తారంటే కొన్ని కొత్త క్వశ్చన్స్ వస్తున్నాయి అన్నమాట. ఏమని వస్తున్నాయి అంటే, ఏమంటే గురువు గారు పూజ గది కింద నుంచి పెట్టుకోవాలా, కింద గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలా, పైనుంచి పెట్టుకోవాలా అని అడుగుతున్నారు. కానీ మీకు ఒక విషయాన్ని జనరల్గా తెలియజేస్తున్నా మీకు నేను. విషయం ఏంటంటే, మనం పూజ గది నిర్మాణం చేసేటప్పుడు ఎవరి మతాన్ని తగ్గట్టుగా వాళ్ళు పూజ గది నిర్మాణం చేపట్టాలి. ఎన్నో మతాలు ఉన్నాయి మన ఇండియాలో, రకరకాల మతాలు ఉండటం వల్ల కొంతమంది కొన్ని రకాలుగా మనం ఈ పూజ గది నిర్మాణం చేపడతారు. ఎందుకు ఏ రకంగా చేపడతారంటే, కొన్ని మతాల వారు ఏం చేస్తారంటే పూజ గది నిర్మాణంలో నించొని పూజ చేసుకుంటారు. కొన్ని మతాల వారు ఏం చేస్తారంటే కూర్చొని పూజ చేసుకుంటారు. అంటే రకరకాలుగా ఉంటాయి అన్నమాట. అంటే కొన్ని మతాచారంగా కులాచారంగా కూడా కొన్ని ఉంటాయి. కులాచారంగా ఏంటంటే మన అమ్మమ్మలు, తాతలు, ముత్తాతలు ఏ రకంగా పూజ నిర్వహించారో అదేవిధంగా ఈ పూజని నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా ఏంటంటే మీరు ఏ రకంగా చేసుకున్నా పర్లేదు, కానీ పూజ గది విషయంలో మటుకి కొంచెం జాగ్రత్త వహించేసి ఆ పూజ గదిని నెలకు ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసుకోవటం, ఆ పటాలు శుభ్రం తుడుచుకోవటం, నీట్గా అయిపోయిన తర్వాత మళ్ళీ పటాలు పెట్టుకొని దీపారాధన చేసుకోవటం జరుగుతూ ఉండాలి. చాలామంది చూస్తూ ఉంటాం పూజ గదిలో సంవత్సరాలు సంవత్సరాల కొద్దిగా అలా పూజ గదిలో ఆ దీపారాధన నడుస్తూనే ఉంటుంది, ఆ క్లీనింగ్ ఉండదు, ఏముండదు. దానివల్ల చాలా ఇబ్బందులు గురవుతారు. పూజ గది విషయంలో చాలా జాగ్రత్తగా వహించుకోవాలని వాస్తుపరంగా తెలియజేస్తున్నాను.
మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.